Glamour ప్రపంచంలో తనదైన స్థానం ఏర్పర్చుకుంటున్న నటి ఐశ్వర్య మీనన్ మళ్లీ ట్రెండింగ్లోకి వచ్చేసింది. తాజాగా ఆమె నియాన్ పింక్ లెహంగాలో చేసిన Photoshoot నెటిజన్లను మంత్రముగ్ధులను చేస్తోంది. బ్రైట్ కలర్ లెహంగా, ఫ్లోరల్ వర్క్తో ఉన్న బ్లౌజ్, జ్యువెలరీ అన్నీ కలిసినప్పుడు ఐశ్వర్య అందం మరింత మెరిసిపోయింది. తన నడుము, Glamour యాంగిల్స్ను బోల్డ్గా ఎలివేట్ చేసిన ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఐశ్వర్య Fashion సెలెక్షన్ ఈసారి మరింత స్టైలిష్గా నిలిచింది. లైటింగ్, పౌజింగ్, మేకప్ అన్నీ కలిసే ఆమె లుక్కు ప్రత్యేకతను తీసుకొచ్చాయి. కుర్చీలో నిదానంగా కూర్చున్న స్టిల్స్లో ఆమె క్యూట్ హావభావాలతో ఆకట్టుకోగా, బయట తీసిన ఫోటోలలో ఆమె కొంటె లుక్స్తో మరింత అందంగా కనిపించింది. తన ఫోటోషూట్స్తో పాటు సినిమాల్లోనూ మంచి గుర్తింపు సంపాదించుకున్న ఐశ్వర్య కెరీర్ విషయంలో అడుగడుగునా మెరుగైపోతుంది. తమిళంలో హిప్పీ, తామిళ్ పైలట్, మలయాళంలో మనత్రి, బజూకా వంటి చిత్రాలతో పాపులర్ అయ్యింది. తెలుగులో నిఖిల్ సరసన నటించిన స్పై మూవీ ద్వారా Tollywood లో ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై మిశ్రమ స్పందన పొందినప్పటికీ ఐశ్వర్యకి నటిగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ప్రస్తుతం ఆమెకు తెలుగు, తమిళ భాషల్లో మంచి ఆఫర్స్ వస్తున్నాయి. బోల్డ్ లుక్స్, Glamour ప్రెజెంట్ చేయగల సామర్థ్యం ఉన్న నటి అయిన ఐశ్వర్య ప్రస్తుతం కంటెంట్ బేస్డ్ పాత్రల వైపు అడుగులు వేస్తోందని టాక్. ఇటీవలి Photoshoot చూస్తే ఆమె కొత్తగా ఒక ట్రెండ్ సెట్ చేయబోతుందనే భావన స్పష్టంగా కనిపిస్తోంది. ఇలాంటి స్టైలిష్ ప్రెజెన్స్తో పాటు నటనలో తనదైన ముద్ర వేసే ఐశ్వర్య మీనన్ త్వరలోనే తెలుగులో ఒక మిడ్ రేంజ్ హీరో సరసన నటించే అవకాశం ఉందని సమాచారం.